జ్ఞానములో ఎదుగుట. మా ఆసుపత్రికి దగ్గరలో ఒక మంచి హిందీ మాట్లాడే చర్చి దొరికింది. అది అక్కడ ప్రాంతీయులు మరియు కొందరు ఆసుపత్రి ఉద్యోగులైన మంచి క్రైస్తవులతో కూడిన చిన్న సంఘము. అక్కడ కూటాలకు క్రమం తప్పకుండా వెళ్ళడానికి అలవాటు చేసుకున్నాను. అప్పటికి నేను అక్కడ సందేశములు విని అర్థం చేసుకోవడానికి, కొన్ని పాటలు పాడడానికి కావలసిన హిందీని బాగానే నేర్చుకున్నాను. నేను అప్పటికి హిందీలో బాగా మాట్లాడలేకపోయినా నా భాషను భరించగలిగి ఎప్పుడైనా వారు ఇళ్లకు నన్ను ఆహ్వానించే 1-2 కుటుంబాలు నాకు దొరికాయి. నేను ఆ సంఘమునకు క్రమంగా వెళ్లే సభ్యురాలనయ్యాను. నేను ఆ సంఘంలో బాగా అలవాటు పడిపోయాను. త్వరలోనే నేను నీటి బాప్తిస్మం ద్వారా ప్రభువుకు లోబడవలనని అనుకున్నాను. నా విశ్వాసమును గురించి ఇంటికి ఉత్తరం రాశాను. దానికి మా అమ్మ కూడా నన్ను ఎగతాళి చేసింది. ఆమె తృణీకరించినటువంటి హల్లెలూయా రకాల్లో ఒకరిగా అవడం ఆమెకిష్టం లేదని రాసింది. మా ఊరిలో అందరి ఇళ్లకు వెళ్లి పెద్ద ప్రార్థనలు చేస్తూ బలవంతంగా మతాన్ని వారి మీద రుద్దడానికి ప్రయత్నించి మరియు దేవుని పని కొరకు డబ్బు ఇమ్మని అడిగే సేవకులు మరియు స్త్రీల గురించి అనేక మందికి కొన్ని ఇబ్బందికరమైన అనుభవాలున్నవి. నేను వారి వలె లేనని అమ్మ వచ్చి చూస్తే బాగుండు అని అనుకున్నాను. చివరకు నా ఉత్తరాలు కాకుండా నా జీవితమే ఆమెతో మాట్లాడాలని అనుకున్నాను. నా బాప్తిస్మము నాకు ఒక గొప్ప సంఘటన. అది దేవుడు కొన్ని సంవత్సరాల క్రితము ఆయనను నేను తెలుసుకొనుట ద్వారా ఆయన మందిరంలోనికి నన్ను చేర్చుకునిన రోజు వంటి ఆనందకరమైన రోజు. కానీ ఇది నా జీవితంలో ఎన్నో వ్యతిరేకతల, హింసల ప్రారంభాన్ని కూడా సూచించింది. ప్రభువును వెంబడించేవారు, దేవుని ఎడల నిజమైన భక్తితో జీవించాలనుకొనిన వారందరూ హింసలు పొందవలనని తెలుసుకున్నాను. నేను దేవుని బిడ్డగా ఏ విధంగా గౌరవప్రదంగా మరియు అణుకువగా ఉండాలో నేర్చుకోవాలనుకున్నాను. నేను ఎవరితోనైతే పనిచేయుచున్నానో వారు నేను ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తుకు చెందిన దానిని అని తెలుసుకోవాలని ఆశించాను. నేను బాప్తిస్మం తీసుకునిన తరువాత ఈ లోకము మరియు ఈ లోక ఆకర్షణలో నాకు ఆసక్తి లేకుండా పోయినది. నేను సంఘంలో ఎందరినో మంచివారిని కలుసుకున్నాను. నాకు మగవారితో, వివాహితులతో కూడా ఆసుపత్రిలో మరియు చర్చిలోనూ మాట్లాడాలనే కోరిక నాలో ఉండినట్లు గమనించాను. కొన్ని సమయాల్లో అయితే ఆడవారి కంటే మగవారితోనే ఎక్కువ మాట్లాడడానికి ఇష్టపడ్డాన్ని గమనించాను. కానీ ఇది తప్పని గమనించాను. ఈ విషయంలో జాగ్రత్తగా ఉండుమని దేవుడు నన్ను హెచ్చరించెను. దేవుడు ఇరువురిని భార్యాభర్తలుగా కలిపినప్పుడు నేను వారి మధ్యకు రావడమనేది తప్పని చూచితిని. అప్పటి నుండి ఏ వివాహితుని భార్యతో స్వేచ్ఛగా మాట్లాడనట్లయితే అతడితోనూ అంత స్వేచ్ఛగా మాట్లాడకూడదని నిశ్చయించుకున్నాను.
నా ఈ నిర్ణయము నన్ను అనేక విషయాలలో పడిపోకుండా కాపాడింది. ఇది చాలామంది గృహాల్లో అనవసరమైన అపార్థములు కలగకుండా కాపాడినది అనుకుంటున్నాను. అటువంటి సమయములలో ఇబ్బందికరమైన పరిస్థితులు కలగకుండా నేను తప్పుకొనేటట్లు పరిశుద్ధాత్ముడు నన్ను నమ్మకముగా హెచ్చరించినందుకు నేను కృతజ్ఞురాలును. ఆడపిల్లలందరూ నాకులాగానే ఉన్నారా అని అప్పుడప్పుడు అనుకునేదాన్ని. అటువంటి తప్పుడు అభిమానములు నాలో తాత్కాలికమైన ఆనందాన్ని తెచ్చేవి. కానీ అటు తర్వాత నాలో చేదు జ్ఞాపకాలను మిగిల్చేవి. ఈ అలవాటు నాలో ఇంకొక రాక్షసుని లాగున ఉండి చివరకు నన్ను నాశనం చేస్తాదేమో అని భయపడేదాన్ని. నాలో దేవునికి సంతోషం కలిగించని ప్రతి అలవాటును తీసివేయమని ఒక రోజున దేవునికి ప్రార్థించాను. నేను దేవుని సేవ చేయగలిగిన విధానాలను తెలుసుకుంటుని. పిల్లలకు సండే స్కూల్ తీసుకుంటానికి నేను ముందుకు వచ్చాను. అలాగే ఒకటి రెండు కుటుంబాలు ఎక్కడికైనా వెళ్లే పని పడినప్పుడు వారు తిరిగి వచ్చేటంత వరకు వారి పిల్లలను చూసే బేబీ సిట్టర్ పని కూడా చేసేదానిని. కొందరు రోగులతో దేవుని గురించి మాట్లాడుతూ ఉండేదానిని. జనులకు సంతోషం కలిగేటట్లు చేయడానికి ఎంతో కష్టపడిపోవలసిన అవసరం లేదని తెలుసుకున్నాను. ఒక రోగి ముఖము వెలుగునట్లు చేయడానికి ఒక చిరునవ్వు చాలు. మరియు ఒక దయగల మాట స్వస్థపరిచే తైలం వలె పనిచేయును. ఇతరులు నన్ను ఆసరా తీసుకొనకుండునట్లు నేను జ్ఞానముగా ఉండవలసి వచ్చెను. కొందరు రోగులు దయగా ఉండే నర్సుల మంచితనాన్ని ఆసరాగా తీసుకుని వారి చుట్టూ వారికి సేవకుల వలె పరుగులు పెట్టించేవారు. చాలామంది నర్సులకు అడిగిన వారికి అడగని వారికి సలహాలిచ్చే గుణముండుట నేను కనుగొంటిని. వారు ఎంతో అనుభవశాలుల వలె మాట్లాడుతూ ఇతరులకు వారే పెద్ద దిక్కు అనేటట్లు ప్రవర్తించేవారు. వారిని బట్టి ఇతరులు విసిగిపోయి వారిని చూచి తప్పుకునేవారు. అది చూసి నేను అనుభవంలోనూ వయస్సులోనూ చిన్నదానిని కాబట్టి అలాగు సలహాలు ఇవ్వడం మానివేశాను. నేను కనిపెట్టినదేమంటే చాలామందికి వారు చెప్పేది వినేవారు కావలెను, కానీ వారికి సలహాలిచ్చేవారు అక్కర్లేదు. కనుక నేను ఇతరుల సమస్యలు వినడాన్ని అలవాటు చేసుకున్నాను. అట్లు ఆసుపత్రిలో ప్రతి వార్డులో నాకు చాలామంది స్నేహితులయ్యారు. నేను ఎదుర్కొన్న ఇంకొక సమస్య హాస్టల్లో నా తోటి నర్సులతో ఎదురయ్యేది. వారిలో చాలామందికి కేవలము ఊసుపోని కబుర్లు లేకపోతే ఆసుపత్రి హాస్పిటల్ అధికారుల గురించి చెడుగా మాట్లాడుట ఎందే ఆసక్తి ఉండేది. అటువంటి వ్యర్థమైన మాటలతో గంటలు గంటలు గడిపేవారు. వారి దగ్గర నుండి తప్పించుకుని వెళ్లడం నాకు చాలా కష్టమయ్యేది. అయినా ఏదో ఒక సాకు చెప్పి తప్పించుకునేదాన్ని. నేను మాట్లాడిన ప్రతి మాటకును, నేను వినిన ఊసుపోని కబుర్లకును ఒక రోజున నేను లెక్క అప్పచెప్పాలని నాకు తెలియును. కొందరు నర్సులు ఏమీ లేకుండానే ఏదో జబ్బు ఉన్నట్లుగా దిగులుగా ఉండేవారు. వారు ఎప్పుడూ వారికి ఏదో జబ్బు ఉన్నట్లుగా ఊహించుకుని ఎప్పుడూ ఇతరుల సానుభూతి కోరుతూ ఉండేవారు. వారు ఇప్పుడు ఒంటరిగా ఉన్నప్పుడే వారి గూర్చిన చింతలతో వారు నిండి ఉండగా వారు వివాహం ఎలా చేసుకుంటారు?
భర్తను పిల్లలను చూసుకునే బాధ్యతను ఎలా పంచుకుంటారు వారు అనిపించేది. అటువంటి అమ్మాయిలు ఇతరులకు వారి వలన ఎటువంటి ఇబ్బంది కలుగుతుంది అనే ఆలోచన లేకుండా ఇతరులను పట్టించుకోకుండా వారి భారం మోపేవారు. వారు ఆసుపత్రిలో ఎన్నో జబ్బులను చూచుట చేత వారికి కూడా అటువంటి కొన్ని జబ్బులున్నాయని ఊహించుకొనుచున్నారని నాకు అప్పుడప్పుడు అనిపించేది. అయితే ఒక నర్సుకు ఒక రోగి నుండి క్షయవ్యాధి వచ్చినది. ఆమెకు ఆ వ్యాధి ఎలా వచ్చిందో తెలుసుకుని చాలా బాధపడింది. ఆమె ఒక అవిశ్వాసురాలు. ఆమె ఆ రోగిని రాత్రింబవళ్లు శాపనార్థాలు పెడుతూ ఉండేది. దేవుని బిడ్డలైన మన విషయంలో పరిస్థితులు ఎంత వేరుగా ఉంటాయి. మనకు ఏది కూడా దేవునికి తెలియకుండా జరగదు. మనము జబ్బు పడినా దేవునికి స్తోత్రము, ఆయన మనల్ని బాగుచేయును. యేసుప్రభు మనల్ని బాగుచేయువాడును, మన భారం మోయువాడుగాను ఉన్నాడు. ఆయన మనలను అద్భుత రీతిగా బాగుచేయును. లేక మన రోగమునకు ఎక్కడ మంచి వైద్యం దొరుకునో అక్కడికి నడిపించును. నాతో పనిచేసే కొందరు సినిమా పిచ్చి ఉన్నవారు. వారు ఎప్పుడూ వారి అభిమాన సినీ నటుల గురించి మాట్లాడుకుంటూ హాస్టల్లో సినిమా పాటలు పాడేవారు. నాకు వాటి గురించి ఏమీ తెలియదు. అందుకు దేవునికి వందనములు. నాకు ఒక పాట గుర్తుకు వచ్చింది. నా స్వరాన్ని తీసుకో మరియు ఎప్పుడూ నా రాజు గూర్చి మాత్రమే నేను పాడని. వారిలో కొందరికి అరబ్బు దేశాలు వెళ్లాలని ఆశ ఉండేది. అక్కడకు వెళ్లిన ఇతర నర్సులు చాలా డబ్బు సంపాదించుకుని చాలా బంగారు నగలు కొన్నారని విన్నారు. దేవుడు నన్ను ఏం చేయమనుచుండెను? నేను కుటుంబానికి ఆర్థిక సహాయం చెయ్యాలనుకున్నాను. అదే సమయంలో నేను దేవుని చిత్తమును చెయ్యాలనుకున్నాను. దేవుడు నాకు వచ్చే కొంచెమును ఆశీర్వదించినట్లయితే అది 5 రొట్టెలు 2 చేపలను ఆయన ఆశీర్వదించినప్పుడు 5,000 మందికి ఆహారం పెట్టడానికి సరిపోయినట్లుగా నాకు సరిపోవునని నేను అనుకునేదానిని. చాలామంది విశ్వాసులు కేవలము డబ్బు సంపాదించుకొనుటకు మాత్రమే విదేశాలకు వెళ్ళుదురని విన్నాను. డబ్బు ఒక ఉచ్చు వంటిదని నేను చూచితిని. ఏ సంపదైనా తప్పు పద్ధతిలో వచ్చినట్లయితే అది నాకు, నా కుటుంబమునకు ఒక శాపముగా మారును. నా ఇంటిలో నా తండ్రి అలాగే తన సొమ్మును త్రాగుడుకు ఖర్చు చేసిన విషయము ఆలోచించాను. ఆయనకు ఆ అలవాటు లేకపోయినట్లయితే మాది బాగా ఉన్నతమైన కుటుంబంగా ఉండును. డబ్బు మనకు దేవుడిచ్చిన ఒక పవిత్రమైన ఆస్తి అని, దానిని మనము జ్ఞానయుక్తంగా మరియు పొదుపుగా వాడుకొనాలని చూచితిని. నేను ఎప్పుడూ ఖాళీ లేకుండా ఉండేదాన్ని. నాకు చాలా కొద్ది సమయమే ఖాళీ ఉండేది. పనిలేని మనస్సు సాతానుకు ఉపయోగపడే స్థలము. నేను ఖాళీ లేకుండా ఏదో పనిలో ఉండుటకు కుట్టుపని నేర్చుకున్నాను. నాకు దొరికిన పనిలేని సమయాల్లో నా బట్టలు నేను కుట్టుకునేదాన్ని. నా చదువును నేను ఇష్టపడేదాన్ని. ప్రస్తుత జీవితము చెప్పాలంటే సంతోషంగానే గడిచిపోయింది. నా జీవితము గూర్చిన అవగాహన మరియు ఉద్దేశము నాకుండెను. నా చిన్నతనములో ఉన్న ఎదురు దెబ్బలను అధిగమించి వాటిని శాశ్వతంగా వెనుకకే విడిచిపెట్టాలని అనుకున్నాను. చర్చి గ్రంథాలయంలో కొన్ని మంచి పుస్తకాలు నాకు దొరికాయి. మేడం గయాన్ యొక్క జీవిత చరిత్ర పాత ప్రతి ఒకటి నాకు దొరికినది. ఆమె గూర్చి నేను ఎప్పుడూ వినలేదు. అది చాలా పెద్ద పుస్తకం. చదవడానికి నాకు చాలా తక్కువ సమయం ఉండేది కాబట్టి అది పూర్తి చేయటానికి చాలా రోజులు పట్టింది. కానీ అది నేను చదివిన పుస్తకాలలో ఒక శ్రేష్టమైన పుస్తకము. దేవునిని నా హృదయం అంతటితో ప్రేమించున్నట్లు ఆ పుస్తకము నన్ను మరలా క్రొత్తగా సవాలు చేసింది. అది నా ఆత్మీయ జీవితంలో ఇంకా చాలా విధాలా సహాయం చేసినది. ముఖ్యముగా శిలువ మార్గములో శ్రమల యొక్క ఉద్దేశములను గురించి అర్థం చేసుకొనుటకు సహాయపడినది. ఎటువైపు మనసు త్రిప్పకుండా ప్రభువును సేవించుట ఇప్పుడు నా మూలవాక్యముగా చేసుకొంటిని. ఈ మూలవాక్యము యొక్క ప్రేరేపణ ప్రభువును వెంబడించున్నట్లుగా నన్ను నడిపించినది.